Shri Vasishta పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ వెల్కటూరు గోకులాశ్రమం వ్యవస్థాపకులు డాక్టర్ మధుసూదనార్యులు, మాతా డాక్టర్ సరళాదేవి ఆధ్వర్యంలో గత నెల ఇరవై తొమ్మిదిన దివ్య జీవన తత్వ యోగ శిక్షణ కార్యక్రమం ప్రారంభమైంది. ఆరు రోజుల పాటు సాగిన ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుంచి పలువురు శిక్షణ తీసుకున్నారు. ఈ సందర్భంగా గోకులాశ్రమం వ్యవస్థాపకులు డాక్టర్ మధుసూదనార్యులు మాట్లాడుతూ ఈ యోగ శిక్షణ జయప్రదంగా ముగిసిందని, ఈ క్రియలు ప్రతిరోజు చేయాలన్నారు.
ఈరోజుతో ఈ యోగా ప్రియం ప్రోగ్రాం కంప్లీట్ అయిపోయింది. మీ అందరూ కష్టపడి నేర్చుకుని మీ సంపూర్ణ సంతోషాన్ని వ్యక్తంపరిచారు. అందరికీ సంతోషం. మీ అందరికీ కూడా బ్లెస్సింగ్స్. కాకపోతే మేము కోరుకునేది ఏమిటంటే, కష్టపడి నేర్చుకున్న ఈ క్రీడ ఫలితాన్ని మీరు కొనసాగించి జీవితాంతం ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. తర్వాత మీరు పొందిన లాభాన్ని మీ తెలిసిన వాళ్ళకి కొంతమంది తెలియపరిచి వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ఆ లాభాన్ని పొందేటట్టుగా చేస్తే మీరు సేవ చేసిన వాళ్ళు అవుతారు. ఆ విధంగా చేయమని కోరుతున్నాను. చేయలేని వాళ్ళు చేయలేని వాళ్ళు కొంతమంది ఏమైనా ఉంటే మళ్ళీ నెక్స్ట్ ప్రోగ్రాంకి రావాల్సిందిగా ముందుగా ఆహ్వానం తెలియపరుస్తున్నాను.
నా పేరు శ్యామరావు, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మామూలుగా మనం ఎక్కడన్నా ఎక్సర్సైజులు చేయడానికి దానికి హెల్త్ కోసం అని వెళ్తుంటాం కదా, దానికి ఇప్పుడు గురువు గారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ శిక్షణ శిబిరానికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, ఇందులో ధ్యానముతో పాటు ఫిజికల్ ఎక్సర్సైజులు రెండు కూడా మెర్జ్ చేయబడ్డాయి. అది ఈ యొక్క శిక్షణ యొక్క మెయిన్ స్పెషాలిటీ. ఇందులో నాకు కలిగిన అనుభవాలు ఏంటంటే, సో ఆకలి అన్నది ఫస్ట్ ఆకలి తగ్గిపోయింది. రెండోది, ఎక్కువ సార్లు భ్రూమధ్యం మీద కాన్సన్ట్రేషన్ చేసి ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు ఎక్కువ సార్లు నాకు సూర్యుడు బింబ రూపంలో కనిపించడం జరిగింది. మా బాల్ ధ్యానం చేసేటప్పుడు భ్రూమధ్యం మీద కాన్సన్ట్రేషన్ చేసినప్పుడు మొత్తం నుదురంతా కూడా ఈ ఫోర్ హెడ్ ప్రాంతం అంతా కూడా ఫుల్ వైట్ లైట్ తోటి కవర్ అయిపోయింది. తర్వాత ఇది లాఫింగ్ ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు మన చేతులు కిందికి దింపుతూ నవ్వుతున్నప్పుడు ఆ సమయంలో చేతుల్లోంచి ఎలక్ట్రిసిటీ ప్రవహించినట్టుగా రెండు చేతుల్లోంచి ఎలక్ట్రిసిటీ ప్రవహించిన అనుభవాలు కలిగాయి.
నా పేరు శారద, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఈ వన్ వీక్ ప్రోగ్రాము ఇది చాలా మంచి ప్రోగ్రాము. మామూలుగా వేరే యోగాస్కి అయితే మనం ఫార్టీ డేస్ థర్టీ డేస్ అట్లా చేస్తే కానీ రిజల్ట్ రాదు. ఇది వన్ వీక్లోనే మనకి ఆ ఫలితాలు కనపడుతూ ఉంటాయన్నమాట. దీంట్లో సర్వోత్థాన్ క్రియ ఫస్ట్ క్రియ చేసినప్పుడే నాకు వైట్ వైట్ లైట్స్ కనపడాయి అన్నమాట. తర్వాత గ్రీన్ అదే blue colour lights, white colour lights కనపడాయి. నెక్స్ట్ పదచాలన చేసినప్పుడు నాకు మోకాళ్ళ నొప్పులు ఉండేవి, ఇప్పుడు కూడా ఉండేవి. ఇక్కడికి వచ్చాక అది చేశాక కాళ్ళ నొప్పులు లేవు, తగ్గాయి. అండ్ బాడీ లైట్గా అయిపోయింది అండ్ లెథార్జీ పోయింది మెయిన్. లేకపోతే అంతకుముందు మనకి మనం నడుస్తున్న అది అంత యాక్టివ్గా అనిపించేది కాదు. ఇప్పుడు చాలా యాక్టివ్గా అయ్యి బాడీ లైట్ లైట్గా అవుతుంది. తర్వాత ఇంకోటి నా నా బాల్ మచలన్ అది చేసినప్పుడైతే మొత్తం లోపల సర్క్యులేటరీ సిస్టమ్ది హార్ట్ పంపింగ్ కూడా మనకి క్లియర్గా తెలుస్తుంది. ఇంటర్నల్ పార్ట్స్ తెలియడం అనేది మనకి చాలా కష్టం, అది మనము ఇందులో గమనించగలుగుతాం అన్నమాట. ఇది వన్ వీక్లో మాత్రం చాలా బెనిఫిషియల్ ప్రోగ్రాము, ఇది అందరూ చేయదగ్గది.